వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వైసీపీ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలను ఆమోదించి అవన్నీ దాదాపు చాలా కాలేజీలు చివరి దశకు చేరుకున్నాయి. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆ కాలేజీలను ఏటిని పట్టించుకోకుండా ఈ రోజు ప్రైవేట్ ప్రైవేట్ పరం చేయడానికి ఈ పీపీపీ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ పీపీపీ విధానం ఏంటంటే కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క సొమ్ముని ప్రణాళికబద్ధంగా లూటీ చేయడానికి ఏర్పరిచినటువంటిదే ఈ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. నలభై ఏళ్ల ఇండస్ట్రీ అంటాడు, ఏఐ టెక్నాలజీని కనుక్కునింది నేనే అంటాడు, గూగుల్ సృష్టికర్త నేనే అంటాడు. నీ హయాంలో ఏ రోజైనా నువ్వు ఒక్క మెడికల్ కాలేజ్ అయినా కట్టావా? కనీసం మెడికల్ కాలేజ్ యొక్క పునాది రాయిని నువ్వు నాటినావా అని మన యువత ముఖంగా ఈ రోజు ప్రశ్నిస్తున్నా. మన దివంగత ప్రీతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఐదు మెడికల్ కాలేజీలను నిర్మించినాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ప్రవేశపెట్టి రాష్ట్రమంతా పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి ప్రైవేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం అందించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదే స్ఫూర్తితో ఆయన కుమారుడు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టి రెండు సంవత్సరాలు కరోనాతో కొట్టుమిట్టాడుతుంది. మన దేశమే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ప్రతి ఒక్క దేశం అతలాకుతలమైంది. అటువంటి పరిస్థితుల్లో నూతనంగా ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన ఆరు నెలల్లోనే ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఇంటింటికి ప్రవేశపెట్టాడు. ఆ కరోనా మహమ్మారి రెండు రెండు సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్న మూడో సంవత్సరం పదిహేడు మెడికల్ కాలేజీలను స్థాపించి అందులో ఇదే సెప్టెంబర్ రెండేళ్ల ముందు సెప్టెంబర్ పదహైదవ తేదీన మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు మెడికల్ కాలేజీలని ఓపెన్ చేయడం జరిగింది. chandrababu నాయుడు గారిని ఈ వేదిక నుంచి ఒకటే అడుగుతున్నా, మొన్న మీరు అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్, అది సూపర్ హిట్ కాదు సూపర్ ఫట్, ఆ ఆ వేదికలో మీరు మాట్లాడుతూ ఈ మాజీ ముఖ్యమంత్రి ఒక్క మెడికల్ కాలేజీనైనా కట్టినాడా అని అడిగినారు. chandrababu నాయుడు గారు కళ్ళు పెద్దవి చేసి చూడండి. ఈ రోజు పదైదు పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వైఎస్ఆర్ జిల్లా పులివెందుల గడ్డపైనున్న పులివెందుల పులి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్. ఎవరైనా మన రాష్ట్రంలో కాలేజీలు మనం ఏర్పరచుకొని మన పిల్లలు ఆ కాలేజీల్లో చదివి ఈ పేద విద్యార్థులు, పేద ప్రజలకి వాళ్ళు ఉచితంగా వైద్యం చేస్తే ఎంత గొప్పగా ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటళ్లలో చేసే వైద్యం సేవతో సమానం. chandrababu నాయుడు గారు, మనకు ఆనుకొని ఉన్న పక్క రాష్ట్రాలు చూడండి, తమిళనాడు, కేరళ, వాళ్ళ ప్రభుత్వ హాస్పిటల్ని వాళ్ళే నడిపించుకుంటూ వాళ్ళు ప్రజలకి ఉచితంగా వైద్యం అందిస్తూ ఆరోగ్యవంతంగా ఉన్నారు. మన మీకు ఈ సభాముఖంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. నంద్యాల మెడికల్ కాలేజీలో అయినటువంటి ఒక ప్రొఫెసర్ ఒక మాట అన్నాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన ప్రభుత్వ కళాశాలలో, మెడికల్ కాలేజీల్లో తరగతి గదులు అత్యాధునికంగా ఉన్నాయి, దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా ఉన్నాయి. ఆయన ఏ స్వార్థం కోసమో, ఆయన స్వార్జితంగా సంపాదించుకోవడం కోసమో ఈ మెడికల్ కాలేజీలని కట్టలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద విద్యార్థికి మెడికల్ వైద్య విద్యను అందించాలనే తపనతో ఈ రోజు ఈ కాలేజీలను నిర్మించడం జరిగింది. ఇంకోటి చెప్పాలనుకుంటున్నా, మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఆంధ్రప్రదేశ్ ఒక వైద్య విద్యకు సంబంధించిన విషయం. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పేద బడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విషయం. మన భవిష్యత్తును తీసుకొని పోయి ఎవరో ప్రైవేట్ వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెడితే మీ పెత్తందారుతనాన్ని, మీ పెత్తందారుల వినాదాన్ని పీకటి వేళ్లతో సైతం పెకలించి మిమ్మల్ని మోకాళ్ళ కింద కూర్చోబెట్టే రోజు దగ్గరలోనే ఉంది chandrababu నాయుడు గారు. ఈ రాష్ట్రంలో మీరంతా గమనించినట్టయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ తో రీప్లేస్ చేస్తారు. వాళ్ళ కొడుకు ఏం పుస్తకాలు ఉన్నాయేమో తెలీదు, ఏమన్నంటే స్టాన్ఫోర్డ్ అంటాడు, హార్వర్డ్ అంటాడు, అది అందరికీ తెలిసింది. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా మనస్ఫూర్తిగా మన కోసం చేసిందే, మన భవిష్యత్తు కోసం చేసిందే. చిట్ట చివరగా సమయం తక్కువ ఉన్నందువలన మీ అందరికీ ఒకటే చెప్తున్నా, చివరగా Andhra Pradesh needs Jaganmohan Reddy vision than Chandrababu Naidu project. మీరు ఈ పోరాటాలలో మా వైసీపీ కార్యకర్తల పైన ఎన్ని కేసులు పెట్టినా, మీ పోలీసులతో మీ టీడీపీ గూండాలతో మమ్మల్ని కొట్టించినా మేము వెనకడుగేసే ప్రసక్తే లేదు. మా పార్టీ మా పార్టీ పోరాటాల నుంచి పుట్టిన పార్టీ. మా నాయకుడు పోరాట యోధుడు. అధికారంలో లేకపోయినా రాష్ట్రాన్ని ఎట్ట నడిపియాలో బాగా తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ముందుంది ముసళ్ళ పండుగ. మీరు ఏం జీవోలు ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి. రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ రోజు ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిందా? అర్థమైందా తెలుగు తమ్ముళ్ళు? వింటున్నారా? పులివెందుల గడ్డపై నుంచి అడుగుతానా, ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిందంటే ఒక్కరు కూడా మీ విధానాలు ఉండవు, మీరుండరు. జై జగన్! ఈ పోరాటం ఆగుతుందా? ఈ పోరాటం ఆగుతుందా? ఎవరన్నా ఆపితే మనం ఆగిపోతామా? ఎవరాగా ఎవడు వెనక్కి తిరిగి చూసే ప్రసక్తే లేదు. ఇక్కడ ఉండేదంతా జగనన్న సైనికులు. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, జై వైఎస్ఆర్సీపీ.
గతంలో మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి సంక్షోభంలో కూడా ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎక్కడ అభివృద్ధి ఆపకుండా మనకు మెడికల్ కాలేజీలు కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, రైతు భరోసాలు కానివ్వండి, ఇవన్నీ మొత్తం నా ప్రజలకు ఎవరు కష్టపడకూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది. ఈ రోజు నేను ఉప ముఖ్యమంత్రి pawankalyan ఒక విషయం అడదలుచుకున్నా. ఆయన నేను పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికి అని చెప్పి చెప్పావు. నువ్వు ఎక్కడున్నాయా? నువ్వు pawankalyan ఎక్కడున్నావు? కనీసము మీరు కొత్త కన్స్ట్రక్షన్లు కట్టకపోగా మా జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి బిల్డింగ్స్ అయితేనేమి, కాలేజీ అయితేనేమి ఆపాల, నువ్వు ప్రశ్నించాలి. ఎక్కడ pawankalyan ఎక్కడున్నావు? దయచేసి మేము ఈ ప్రక్రియను అడ్డుకుంటాం. మేము విద్యార్థి విభాగం కానివ్వండి, యువత విభాగం కానివ్వండి, అన్ని అనుబంధ సంస్థలు, ప్రజలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఈ మెడికల్ కాలేజ్ రద్దుని వెంటనే మీరు రద్దు చేయాలి. ఆ జీవోను రద్దు చేసేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పోరాడతాం. అదేవిధంగా మీరు ప్రజలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, మీ ఆశయాల కోసం మేము నాయకులు, కార్యకర్తలు మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా కుటుంబాన్ని చూసుకోవడానికి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నారు. ఈ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పోలీస్ స్టేషన్ కాదు, ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎంతమంది లోపలేస్తారు, ఎంతమందిని చంపుతారు, ఒక్కడిని చంపితే కోటి మంది పుడతారు. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. జై జగన్, అవినాశ్ నాయకత్వం, జై జగన్.
Thank you Khan. ఇప్పుడు శ్రీకాంత్.